రెవెన్యూ సమస్యలు పెండింగ్ లో లేకుండా పరిష్కరిస్తామని పెదకూరపాడు తహసీల్దార్ డానియల్ అన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన డానియల్ సిబ్బందితో మాట్లాడారు. ప్రజలకు పాస్ పుస్తకాల మంజూరులో ఆన్లైన్ సమస్యలు లేకుండా సత్వరమే పరిష్కరించాలని కోరారు. విద్యార్థులకు సంబంధించిన ధృవపత్రాలను ఆలస్యం లేకుండా ఆన్లైన్ చేసి ఇవ్వాలని సూచించారు. మండల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కార దిశగా పనిచేస్తా అన్నారు తహసీల్దార్. ఇక అనంతరం మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ ను ఘనంగా శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో మండల మీడియా సభ్యులు పాల్గొన్నారు.
అందరూ వచ్చారా? పెదకూరపాడు మండల ప్రజానీకానికి అందరికీ నమస్కారం అండి. నేను కొత్తగా వచ్చిన తహసీల్దారు. నా పేరు మీసాల డానియల్. గతంలో నేను గురజాల మండలంలో చేస్తూ ఎలక్షన్ నిమిత్తము ప్రకాశం జిల్లాకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ అనంతరం మరలా మేము పల్నాడు జిల్లాకు రావడం, పెదకూరపాడు మండలానికి అలాట్ చేయడం జరిగింది. నేను మండల ప్రజానీకానికి నా రిక్వెస్ట్ ఒకటేనండి, మీకు ఎటువంటి పని ఉన్నా కూడా నేరుగా మండలానికి రండి, నాతో సంప్రదించండి. సంప్రదించి మీకు ఏదైతే పని మీద వచ్చారో పని పూర్తి చేసుకుని వెళ్ళండి. ఇంకా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా నా ముందుకు తీసుకురావచ్చు, మీరు నాతో మీరు డిస్కస్ చేయొచ్చు. అదేవిధంగా చిన్నపిల్లలు ఏదైనా సర్టిఫికెట్లు ఉన్నా కూడా ఎటువంటి అలసత్యం ఉండదండి. పిల్లలు వెంటనే చిన్నపిల్లల యొక్క సర్టిఫికెట్స్, ఎందుకంటే వాళ్ళు చదువుకునే పిల్లలు కాబట్టి వాళ్ళ యొక్క సర్టిఫికెట్స్ని త్వరితగతిన పూర్తి చేయటానికి మరి మేము ముందుకు ఉన్నాము. ఆ విధంగా మీరందరూ కూడా మండల ప్రజానీకం ఎవ్వరూ కూడా ఇబ్బంది పడొద్దు. ఏదైనా ఇష్యూ ఉన్నా, మండల రెవెన్యూ పరంగా ఏ ఇష్యూ ఉన్నా మీరు ఆఫీస్కి వచ్చి సంప్రదించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.